ప్రియతమా నీవచట కుశలమా నేనిచట కుశలమే.
చెత్త ఏరుకునే వాళ్ళు కూడా ఇంత ఆనందంగా ఏరుకోరు, ఎందుకో తెలుసా? వాళ్ళు గద తయారు చేస్తున్నారు, అందుకని చెప్పి చెత్తని ఎంత ప్రేమగా ఏరుకుంటున్నారు. మేము ప్లాస్టర్లతో కూడా గదను తయారు చేసుకోగలం. అది మా
మనం పని చేయడం తక్కువ, చేసిన దానిలో ఏమన్నా తప్పులు నేను చూడడం ఎక్కువ.
మొదలెడదా duty. Paint paint.
Hi hello నమస్తే. చూసారా పెయింట్ అంతా వేసేసాం. పెయింట్ వేసిన తర్వాత ఇది మీ పెయింట్ అంతా మేమే వేసాం అనమాట. హాయ్ హలో నమస్తే, welcome back to my channel Dattakeerthi USA Telugu vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అప్పుడెప్పుడు బేస్మెంట్ గురించి చెప్పాను కదండి, Basement work చేయించుకుంటున్నామని, దాని కంటిన్యూషన్ వీడియో అనమాట ఇది. వర్క్ హడావిడిలో పడి అసలుకి వీడియోస్ తీయడమే కానీ పెట్టడం లేదు. వీళ్ళే మా బేస్మెంట్ వర్కర్స్ అనమాట. సో రోజు ఇలా రావడం వెళ్ళడం అలా జరుగుతూ ఉన్నాయి పనులు. చూసారా, బేస్మెంట్ వర్క్తో పాటుగా బాత్రూమ్ కూడా చేపిస్తున్నాము, అందుకని చెప్పి అంత మెస్సీగా ఉంది. వీళ్ళు వచ్చేసరికి మొత్తం వర్క్ అయిపోయిన తర్వాత ఎలక్ట్రీషియన్స్ కూడా వచ్చి వర్క్ చేశారు. ఇప్పుడు మా డ్యూటీ అనేది స్టార్ట్ అయింది.
ఆఫ్టర్ లాంగ్ టైం నేను వస్తున్నా ఇంకా.
Yep, I am good.
Hi అండి, పని ఎక్కడి దాకా వచ్చింది?
Progressing.
Progressing. చూడడానికి రావచ్చా? Let's go, చూపించండి. వర్కర్ ఎలా చేస్తున్నాడు? ఓ my gosh, బంగారం ఎక్కడ దాకా చేస్తున్నావే?
Come on.
జాగ్రత్త, మొత్తం టేప్ వేసావా?
Look. Yeah, even over there.
ఓ పైన పైన అంటకుండా టేప్ వేసేయాలి ఇలా.
Yeah, and if your hands out, there's more up there.
Okay, actually ఈ వాల్స్కి మేమే కదా పెయింట్ వేసుకునేది, అందుకని చెప్పి కిందంతా వేసినట్టున్నారు ఇదంతా ఒక కోటింగ్. సో పైన అంటకుండా ఉండడం కోసం ఏంటి ప్లాస్టర్ వేస్తున్నారు. ఇగో చూసారు, ఇదంతా ప్లాస్టర్. ఈ ప్లాస్టర్ అంతా చుట్టూ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. నెక్స్ట్ పెయింట్ వేసుకోవాలి. ఇదంతా మన పనే. లైట్లన్నీ మార్చేసాం. యాక్చువల్లీ వేరే లైట్లు పెట్టాడు వాడు. సో ఈ లైట్లు బాగుంటాయని ఇవి కాస్కో నుంచి తీసుకొచ్చి ఈ లైట్లు పెట్టాం.
Mom?
ఇంటంతా కాళ్ళకంటే ఇంటి నిండా అవుతుంది. చూసా, కాళ్ళు చూపించరా? అగో అట్లా. అది పడేస్తే మనమే క్లీన్ చేసుకోవాలి కన్నయ్య.
I know.
Wow, ring ఆట ఆడుతున్నాడు శబరీష్. Let's go.
First, we're gonna need this.
Water అందులో ఇటు వాటర్ పారిపోయాలి.
Yeah.
ఎక్కడ పడితే అక్కడ పారిపోయి ఇటు.
We're gonna play a game. We're gonna play the game called.
Let's go.
We're gonna play the game called painting.
Paint game, let's go. అమ్మ స్టార్ట్.
Where's the giant stick? Give me it.
కానీ దీనికి ఇది ఉండాలి. అది ఎక్కడ ఉంది అడుగు మీ నాన్ని.
Daddy! Worker, where is this part?
Okay, put it on here, worker. Thank you.
పిండాలరా.
All right, all right.
పెట్టు.
And this might be good.
మట్టి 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 అంటే ఇద్దరా, మీ నాన్న తిడతాడు మళ్ళీ.
Push it in.
ఇటు నాకు ఇటు.
You're shooting out the paint. Wait, wait. All right, the workers are here.
మీకు విషయం తెలుసా, ఇంట్లో అందరికీ సాంప్రదాయబద్ధంగా గుడికి వెళ్ళేటప్పుడు ట్రెడిషనల్ బట్టలు అండ్ స్విమ్మింగ్కి వెళ్ళేటప్పుడు స్విమ్మింగ్ బట్టలు అలా ఉంటాయి కదా, అలానే మా అందరికీ నలుగురికి పెయింట్ బట్టలు కూడా ఉన్నాయండి. ఆ పెయింట్ బట్టలు ఇవే. మా ఇంటి బేస్మెంట్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి పిల్లలు కూడా ప్రతి వర్క్లో మంచిగా హెల్ప్ చేస్తున్నారు. ప్రతి వర్క్లోనూ పాత్రధారులు అయిపోయారు. లక్కీలీ మేము సమ్మర్లో స్టార్ట్ చేసాం కాబట్టి పిల్లలకి స్కూల్స్ ఉండవు కాబట్టి వాళ్ళు కుదిరినప్పుడు వచ్చి వాళ్ళు హెల్ప్ చేస్తున్నారు, చెయ్యను అనకుండా మంచిగా. అందులోనూ పెయింట్ వేయడం అంటే మా చిన్నవాడికి మహా సరదా. చూసారా, పికాసో కూడా ఇలాంటి పెయింట్స్ వేయరు, అలాంటి వేస్తున్నాడు. బ్రష్ చూసారా, ఒక పెద్ద ప్రొఫెషనల్ ఎలా తిప్పుతారో అలా తిప్పుతున్నారనమాట. మాకు అందినంత వరకు వేసామండి, అందకపోతే ఎగిరి ఎగిరి మరీ వేసామన్నమాట. పెయింట్ వర్క్ కోసం అని చెప్పి మా ఆయన టార్గెట్ వచ్చేసరికి 1 వీక్లో కంప్లీట్ అయిపోవాలి అని. ఎందుకు అంటారా, ఫస్ట్ వచ్చేసరికి ప్రైమర్ వేయాలి, అది ఎండిన తర్వాత అసలైన కలర్ వేయాలి. సో దానిలో ఏమన్నా సరే టచ్అప్లు అలాంటివి ఉంటాయి కదా, సో అందుకని చెప్పి అనుకున్నంత ఈజీ కాదు, చూస్తున్నంత తేలిక కాదండి పెయింట్ వర్క్ అనేది. సో కొంచెం కష్టమే, అలా అని చెప్పి కష్టం అని కూడా చెప్పను, కొంచెం నలుగురం కలిసి సరదాగా వేసుకుంటుంటే టైం అనేది అట్ట అయిపోయిందనమాట. సో పిల్లలు వచ్చేసరికి వాళ్ళకి ఇష్టమైన పాటలు, నేను వచ్చేసరికి నా ఇష్టమైన పాటలు వినుకుంటూ చేసాం. సో ఫైనల్లీ పెయింట్ వర్క్ అయితే అయిపోయిందనమాట. చూసారా పెయింట్ ఎంత బాగా వేసుకున్నామో. సో ఇది వచ్చేసరికి చరణ్ చూస్ చేశాడు ఈ కలర్ పెయింట్ అనేది, చాలా బాగుంటుందని చెప్పి. సో నిజంగా చాలా బాగుందనమాట. కింద ఫ్లోర్కి ఆ పెయింట్కి కరెక్ట్గా సరిపోయింది. సో ఈరోజు వచ్చేసరికి ఫ్లోర్ వేసే వాళ్ళు వచ్చారు. సో చుట్టూ పట్టి ఉంటుందన్నమాట, ఆ పట్టి వేయడానికి కూడా వాళ్ళు వచ్చారనమాట. సో ఇదే ఆ పట్టి. సో అవన్నీ మనం కొనుక్కొచ్చుకోవాలి. సో ఫ్లోర్ చూసారా ఎంత బాగా వేస్తున్నాడో, టక్క టక్క వేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. ఎంతైనా ప్రొఫెషనల్స్ లేండి, అలా అలా వేసుకుంటూ వెళ్ళిపోతారు. బట్ మనం చూడడానికి ఈజీగా ఉంటుంది, కాకపోతే అది కొంచెం కష్టమే. ఈ ఫ్లోరింగ్ అంతా వచ్చేసరికి 2-3 అవర్స్లోనే అయిపోయిందండి. నిజంగా ఎంత ఫాస్ట్గా వేసారో, ఇద్దరున్నారు కదా, టక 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 వేసుకుంటూ వెళ్ళిపోయారు. సో అక్కడ వచ్చేసరికి కొంచెం ఊగుతుంది ఆ వుడ్ అనేది. సో నేను అటు ఇటు నడుస్తుంటే అక్కడ ఊగుతుంది, కొంచెం దాన్ని చెక్ చేయండి అని అంటే అక్కడ తీసేసి ఆ 2 ఫ్రేమ్స్ తీసేసి దాన్ని మళ్ళీ రిపేర్ చేస్తున్నారు. కింద కొంచెము ఫ్లోర్ అనేది బాగలేదని చెప్పి దాన్ని నీట్గా చేసి మరీ వేశాడు మళ్ళీ. మీకు విషయం తెలుసా, అక్కడ వర్క్ చేసే వర్కర్స్ వచ్చేసరికి మెక్సికన్స్ కాదు, ఏదో దేశానికి సంబంధించిన వాళ్ళు. కాకపోతే వాళ్ళకి ముక్క ఇంగ్లీష్ రాదండి. కాకపోతే గూగుల్ ట్రాన్స్లేషన్ అనేది ఒక యాప్ ఉంటుంది కదా, దాన్ని ఉపయోగించుకొని వాళ్ళు వాళ్ళ యొక్క కాన్వర్జేషన్ అనేది చేస్తున్నారు. సో ఇక్కడ వర్కర్స్ కనుక కష్టపడితే లాంగ్వేజ్తో ప్రాబ్లమే లేదండి, నిజంగా రాణించేయచ్చు. ఫైనల్లీ బాత్రూమ్ అయితే ఇలా కంప్లీట్ అయిందనమాట. చూసారా కలర్ కూడా, ఇది కూడా చరణే చూస్ చేశాడు, చాలా బాగుంది కదా.
సో ఇక్కడైతే కొంచెం ఊగుతుంది, ఇది చెప్పాలి.
నేను అప్పుడప్పుడే వచ్చి 100 చెక్ మార్పులు చెప్తూ ఉంటాను. సో వాళ్ళు వచ్చినప్పుడు చూస్తూ ఉంటారు ఏమేం చెప్పిద్దా ఏంటని. ఇక్కడ కొంచెం ఫ్లోర్ ఊగుతుందనమాట, ఆ విషయం చెప్పాలి. అండ్ ఒక చిన్న చిన్న చోట్ల కొంచెం మిస్టేక్స్ ఉన్నాయి, అవి కూడా చెప్పా. మనం పని చేయడం తక్కువ, చేసిన దానిలో ఏమన్నా తప్పులు ఉన్నాయని చూడడం ఎక్కువ. పర్ఫెక్షన్ అంటారంట దాన్ని, అదనమాట సంగతి. ఇదంతా కూడా ఆ ప్లైవుడ్ వచ్చేస్తుంది.
ప్లైవుడ్ అంతా వచ్చేసిన తర్వాత చూసారా, స్టెప్స్ వచ్చేసరికి ఇలా ఉన్నాయన్నమాట. సో దాని చుట్టూ పట్టీ ఉంది చూసారా, ఆ పట్టీ వచ్చేసరికి దానికి మనం ఇవాళ కలర్ వేయాలన్నమాట. అక్కడ మా ఆయన టేప్ వేస్తున్నారు చూసారా, గోడకి ఎటువంటి కలర్ అంటకుండా ఆ పట్టీకి మాత్రమే అంటేటట్టుగా వాటి కోసం అని చెప్పి టేప్ వేస్తున్నారు. సో ఇక్కడ వచ్చేసరికి నేను హెల్ప్ చేస్తాను, ఆయన వస్తున్నారు. సో ఎందుకు అంటే మనం వెరీ ఫాస్ట్గా వేస్తాము, ఏ పనైనా సరే ఏదైనా ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తాం. సో ఆయనకి అది నచ్చదు, పర్ఫెక్షన్గా పర్ఫెక్ట్గా చేయాలి అంటారు.
No
Please, Amma.
లే, అటు పెయింట్ వేసాడు అంటిద్ది, పక్కకి వెళ్ళు.
No, please.
no No ఇల్లు నాన్న,
Please, just open it. Nana, I want to do it. After some time?
అది పెయింట్ అంటిద్ది.
No, after some time.
No, ఇప్పుడు నేను వర్క్ చేస్తా అన్నా, నీకు నచ్చదన్నప్పుడు నువ్వు చేసుకోవడమే బెటర్ కదా. అంత ప్రొఫెషనల్గా చేయాలంటే మా వాళ్ళు కూడా కాదు. అయిపోయిందా? ఇది ఒకటేస్తే అయిపోయినట్టేనా? అదే సంగతి. ఒంటి నిండా పూసుకుంటున్నా నాన్న, ఇగో చూడు ఒంటి నిండా పూసుకుంటున్నా.
ఊహలన్నీ పాటలే కనుల తోటలో, తొలి కలల కవితలే మాట మాటలో, ఓహో కమ్మని నీ ప్రేమ లేఖనే రాసింది హృదయమే. ప్రియతమా నీవచట కుశలమా నేనిచట కుశలమే.
ఇంకా పైన సీలింగ్ ఒక పెయింట్ ఉంది అంతే.
ఆ బట్టలు జాగ్రత్తగా దాచిపెట్టుకున్నానా? అది
కాదు, పై సీలింగ్ అంటే నీ చోట అక్కడక్కడ రాయాలి కదా.
ఇంకెక్కడెక్కడ రాస్తున్నాను, అంత పర్ఫెక్షన్ మన వల్ల కాదు. అంటిందని చెప్పి అన్నీ కొంచెం అంటినా కూడా కష్టం ఇట్లయితే.
అవును, అంతకుముందు సీలింగ్ అంటే రాయాలి కదా.
నాకున్న ఫాస్ట్నెస్ని కొంచెం తగ్గించి నీట్గా వేస్తానని బతిలాడితే కొంచెం సేపు ఇచ్చారండి బ్రష్. సో నేను ఎలాగైనా ప్రూవ్ చేసుకోవాలని చెప్పి చాలా జాగ్రత్తగా వేస్తున్నా. నిజంగా పెయింట్ ఆ వుడ్కి అంటేటట్టుగా కాకుండా గోడకి అంటకుండా వేయడం నిజంగా చాలా కష్టం అనిపించింది. ఎట్టకేలకి నేనైతే శబాష్ అనిపించుకున్నానండి, బాగా వేసానన్నారు. సో తర్వాతవన్నీ చిన్న చిన్న పనులే అనమాట. సో పైన ప్లాస్టర్ ఒకటి అతికిచ్చాం కదా, ఆ ప్లాస్టర్ అంతా తీసేసాం అనమాట. సో అది తీయడం వల్ల ఏంటంటే అప్పుడప్పుడు కొంచెం కొంచెం పెయింట్ అనేది పోయింది. ఇంకా తర్వాత టచ్అప్ వర్క్స్ చేసుకోవచ్చు కదా అని చెప్పి చూసారా మొత్తం ప్లాస్టర్స్ అన్నీ తీసేస్తే అలా వచ్చిందనమాట. సో ఇప్పుడు వాళ్ళు పిల్లలు వచ్చేసరికి క్లీనింగ్ చేయాలి, నేను వచ్చేసరికి మొత్తం అంతా చిన్న చిన్న నట్లు అవన్నీ ఉన్నాయి, వాటిని అన్నిటిని నీట్గా క్లీన్ చేయాలన్నమాట. మా పిల్లల్ని క్లీన్ చేయమంటే ఆ ఊ అని చెప్పి డల్గా ఏదో గొడవ చేస్తుంటారు. కానీ ఇక్కడ బేస్మెంట్ క్లీన్ చేయండి అనగానే చూసారా ఎంత ఫాస్ట్ ఫార్వర్డ్గా చేసేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారో నాకైతే అర్థం కాలేదండి. నాకు నాకు అని చెప్పి తన్నుకుంటున్నారు వాళ్ళైతే.
Mommy, got us.
This is Gada's black.
చెత్త ఏరుకునే వాళ్ళు కూడా ఇంత ఆనందంగా ఏరుకోరు, ఎందుకో తెలుసా? వాళ్ళు గద తయారు చేస్తున్నారు, అందుకని చెప్పి చెత్తని ఎంత ప్రేమగా ఏరుకుంటున్నారు. ఏదిరా మీ గద చూపి?
నా గద upstairs ఉంది.
మా వాడి గద.
నా గద శబరిస్కి బ్రేక్ చేసేసింది.
చూసారా, అంత పెద్దదైందనమాట. ఇగో మేము ప్లాస్టర్లతో కూడా గదను తయారు చేసుకోగలం. అది మా ఏమంటారు క్రియేటివిటీ, అది మా క్రియేటివిటీ అనమాట. శబరీనాన్న ఇంకా చాలా చెత్త ఉంది, ఆ చెత్తతో నువ్వు గద తయారు చేసుకో.
అమ్మ, అమ్మ, I made a soccer ball. Look.
అది మేము ఏదైనా సాకర్ బాల్ అలాంటివి తయారు చేసుకోగలం. సో కానీ కానీ క్లీన్ చేయండి.
And Gada!
ఆశనించిన ఆశాభంగం, తొందరగా చెత్త ఏరుకున్నోడికి గద అన్నీ వస్తాయి. Let's go.
పిల్లలైతే కంప్లీట్గా ఆ ప్లాస్టర్లన్నీ తీసేసిన తర్వాత నేనైతే కొంచెం మంచిగా ఊడుస్తున్నాను అనమాట. ఎందుకంటే చిన్న చిన్న మేకులు ఉన్నాయి అందుకని. సో ఎందుకు కష్టపడతావు రోబో తీసుకొచ్చానన్నారు, కానీ రోబో కన్నా ముందు నేనే నీట్గా క్లీన్ చేశానండి. ఎందుకంటే అది అన్ని పనులు చేయలేదు, మనం నీట్గా ఊడిస్తేనే కొంచెం మాపింగ్ చేయగలరు అనమాట. సో పర్లేదు, ఇది కూడా బాగానే హెల్ప్ చేసింది అనిపించింది. రోబో క్లీన్ చేస్తుంది కానీ ఏంటంటే చిన్న చిన్న నట్లు కానీ లేకపోతే మేకులు ఇలాంటివి ఏమైనా ఉంటే అది పాపం లోపలేసేసుకుంటుందండి. మొన్న ఈ మధ్య పాపం దానికి హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ జరిగింది కదా, సో మళ్ళీ దాన్ని బాధ పెట్టడం నాకు ఇష్టం లేదనమాట. అందుకని చెప్పి నేనే చీపురు పట్టుకొని చకచకా ఊడ్చేశాను. ఒకవైపు నుంచి నేను ఊడ్చుకుంటూ వస్తుంటే రెండో వైపు నుంచి అది మాపింగ్ చేస్తూ ఉందనమాట. సో ఎట్ ఏ టైం రెండు పనులు అయిపోతున్నాయిలే అనిపించింది. సో చూసారా ఎంత చెత్త ఉందో, ఇదంతా కనుక దాని గొంతులో వేసుకుంటే అదే పాడైపోయిద్ది. అందుకని చెప్పి పై పైన నేనే ఊడ్చేస్తున్నాను. సో రోబో ఉండడం వల్ల చాలా హెల్ప్ అయింది మాకైతే తీసుకురావడం వల్ల. సో నేను ఊడ్చిన తర్వాత కూడా చాలా వరకు దుమ్ము అనేది ఉంటుంది కదా వెనక్కి వచ్చిన వెంట్రుకలు అలాంటివి. సో వాటిని వచ్చేసరికి రోబో క్లీన్ చేస్తుందండి, మాపింగ్ చేస్తుంది అనమాట. సో దాని పని అది చేసుకుంటూ వెళ్ళిపోతుంది. సో ఒకసారి కాదు రెండు సార్లు అనేది రోబోని మేము ఆన్ చేసి పెట్టామన్నమాట. సో నా ఊడవడం అయితే అయిపోయింది. సో ఇప్పుడు వచ్చేసరికి ఆ చెత్తలో చూసారా ఎన్ని మేకులు అన్ని ప్లాస్టర్లు ఇవన్నీ ఉన్నాయి చూసారా. ఇవన్నీ అది కనుక నోట్లో వేసుకుంది అనుకోండి పాపం దానికే ఆరోగ్యం పాడైద్ది. అందుకని చెప్పి నేను కూడా ఒక చెయ్యంతు సాయం చేసేదానికి. సో ఇక్కడ వచ్చేసరికి ఎంత ఊడ్చినా సరే లాస్ట్కి కొంచెం వరకు దుమ్ము ఉండిపోతుంది కదా, అందుకని చెప్పి ఒక చిన్న పేపర్ టవల్, అదే I mean tissue paper clean తడిపేసుకొని ఆ మిగిలిన దుమ్ము ఉంటుంది చూసారా, దానికి కనుక ఇలా తుడిచామనుకోండి నీట్గా వచ్చేస్తుంది అనమాట. సో మన ఇంట్లో ఏదైనా సరే వెంట్రుకలు ఉన్నా కూడా అలా పేపర్ టవల్ని యూజ్ చేసుకోవచ్చు. ఇది చిన్న చిన్న టిప్పు మీ అందరికీ యూజ్ అవ్వచ్చు. ఇదనమాట వీడియో. నచ్చింది అనుకున్నా, నచ్చితే కనుక please to subscribe Dattakeerthi Telugu vlogs. ఇదనమాట బేస్మెంట్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎలా ఉంటుందో మళ్ళీ చూపిస్తాను, ఓకేనా? నమస్తే.